అందరికీ నమస్తే, welcome to my channel Retro News. ఈరోజు టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎక్కడా? విజయవాడలో వరదలు వచ్చి జనాలు చస్తుంటే పవన్ కళ్యాణ్ బర్త్డే పార్టీలు చేసుకుంటున్నాడు, రష్యాకి వెళ్ళాడు, తాగుతున్నాడు అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒకటే ఏడుపు. వరద బాధితుల దగ్గరికి వెళ్ళలేదని చెప్పేసి ఒకటే ఏడుపు ఒక వర్గం మీడియా. ఆయన రాకపోవడానికి కారణం కూడా ఆయన అభిమానులే. ఆయన వస్తే ఆయన అభిమానులు ఆయన్ని కదలనివ్వరు, చుట్టుముట్టి సాధారణమైన ప్రజలకు ఇబ్బంది కలగజేసి అధికారుల యొక్క సహాయ సహకారాలకు ఆటంకాన్ని కలగజేస్తారు అని చెప్పేసి ఆయన రాలేదు. ఆయన రాలేదు కానీ అనుక్షణం ప్రతి క్షణం విజయవాడ వరద బాధితుల కోసమే పనిచేశాడు పవన్ కళ్యాణ్. ఆయన అభిమానుల ద్వారా, ఆయన ఎమ్మెల్యేల ద్వారా, ఆయన కింద ఉన్న మంత్రివర్గ అధికారుల ద్వారా పనులు చేపించాడు పవన్ కళ్యాణ్. ఎక్కడ ఏ అవసరం వస్తే ఆ అవసరాన్ని పూర్తి చేయండి అని చెప్పి ఆయన యొక్క అధికారులను, జనసేన పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ వరద ప్రభావిత ప్రాంతాలకు పంపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. జనసేన ఎమ్మెల్యేలందరినీ వరద బాధితుల దగ్గరికి పంపించేసి వాళ్ళకు అవసరమైనది మెడిసిన్ కానీ, ఆహారం కానీ, నీళ్లు కానీ ఏది అవసరమైతే అది అందియండి అని చెప్పేసి వాళ్ళను పంపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. తన జన్మదినం సందర్భంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి చెట్లు నాటండి, ఇంటి పక్కన ఉండే చిన్న చిన్న పరిసరాలైనా పెద్ద పెద్ద పరిసరాలైనా శుభ్రం చేసుకోండి అని ఒక పిలుపునిచ్చిన వాడు పవన్ కళ్యాణ్. ఆయన అభిమానులు ఆయన పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాలు నిర్వహించారు, మెడికల్ క్యాంపులు నిర్వహించారు, అనాథాశ్రమాలలో అన్నదానాన్ని చేశారు. ఇవన్నీ చేసినా కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడా అని ఒక వర్గం మీడియా అంటూనే ఉంది. ప్రత్యేకించి ఆయన వచ్చాడే అనుకుందాం, ఆయన రావడం వల్ల నష్టం తప్ప లాభం లేదు. సరే వచ్చాడే అనుకుందాం, ఆయన కోసం ప్రత్యేకమైన హెలికాప్టర్, ప్రత్యేకమైన బోటు, మరి రక్షణ సిబ్బంది, ఆయన వెనుక ఒక 50 మంది, ఇదంతా వేస్ట్ వేస్ట్ వేస్ట్, ఇదంతా వేస్ట్ కదా. ఆయన వస్తే అనవసరమైన ఖర్చు కూడా. అయినా రావాల్సిందే పవన్ కళ్యాణ్ ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఆయన రాలేదు కానీ ఆయన మాత్రం ప్రతి క్షణం వరద ప్రభావిత ప్రాంతాల మీద సమీక్షలు చేస్తూనే ఉన్నాడు.
కొంతమంది నాయకులు మంచినీళ్ళ బాటిల్ కూడా ఇవ్వకుండా ఏసీల్లో కూర్చొని పవన్ కళ్యాణ్ ఎక్కడా, రావాలి, పడుకున్నావా, పార్టీలకు వెళ్ళావా అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారు. రింగుల రాణి రోజా కూడా మాట్లాడుతుంది పవన్ కళ్యాణ్ గారి గురించి. కేరళలో వరదలు వచ్చాయి కదా, ఎన్ని లక్షలు ఇచ్చావమ్మా రింగుల రాణి రోజా? ఒక్క రూపాయి ఇచ్చావా? కొన్ని కోట్లు చేసావు కదా అవినీతి, ఏం చేసా? ఒక్క రూపాయి ఇచ్చా? సిగ్గుండాలి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడానికి. అవినీతి సొమ్ము బాగానే సంపాదించావుగా, 1 కోటి ఇవ్వచ్చుగా విజయవాడ వరద బాధితుల కోసం. ఇవ్వం మనం, మేము అందరూ దోచుకుని జలసాలు చేస్తాం. చెన్నై వెళ్తాం, హైదరాబాద్ వెళ్తాం, ఫారిన్ ట్రిప్పులకి వెళ్తాం, మిడ్డీలు వేసుకుని తిరుగుతాం. ఇది నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావు. అన్నమయ్య ప్రాజెక్టు వరదల సమయంలో ఎంతమంది ప్రాణాలు పోయాయి? అప్పుడు ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులను కోల్పోయి అనాథలయ్యారు? ఎంత ఆస్తి నష్టం జరిగింది? 1000కి పైగా పశువులు చనిపోయాయే. అప్పుడు ఏం చేసావు రోజా? పండుకున్నావా? మీ ప్రభుత్వమేగా ఉన్నది అప్పుడు. పడుకున్నావా? అప్పుడు గుర్తు రాలేదా? ఇంత విధ్వంసం జరిగింటే అప్పుడు పడుకున్నావా? ఇప్పటి వరకు అన్నమయ్య వరద బాధితుల కోసం కనీసం ఒక సెంటు స్థలంలో ఈ ఒక్క ఇల్లును కూడా నిర్మించి ఇవ్వలేదు మీరు. అది కూడా సీఎం గారి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప జిల్లాలో అన్నమయ్య వరదల సమయంలో కరెక్ట్గా స్పందించి ఉంటే అంత నష్టం జరిగేది కాదు. శివాలయంలో పూజలు చేసే పూజారి కుటుంబం శివాలయంతో సహా కొట్టుకుపోయింది. ఏం చేసే అప్పుడు? ఒక్క మాటన మాట్లాడవా? పవన్ కళ్యాణ్ రావాలా నీకు? చెన్నైలో కూర్చొని నువ్వు కూడా విజయవాడ వరదల గురించి మాట్లాడుతున్నావు, పవన్ కళ్యాణ్ ఎక్కడా అని. మేం సిగ్గుపడాలి. నీకెందుకు రోజా రాజకీయాలు అవసరమా? ఏ లండన్కో ఏ అమెరికాకో వెళ్ళి హాయిగా తిరుగు. సంపాదించావుగా బాగానే, అవినీతి సొమ్ము బాగానే వెనకేసుకున్నావుగా, ఎందుకు నీకు రాజకీయాలు? చెన్నైలో ఇల్లు ఉందిగా, ఆడికెళ్ళి హరాంగా ఉండు, చాలు. ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడకు తల్లి నువ్వు. పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు ఇచ్చారు విజయవాడ వరద బాధితుల కోసం. 6 కోట్లు.
400 పంచాయతీలకు ప్రతి పంచాయతీకి 1 లక్ష చొప్పున 4 కోట్లు, మళ్ళీ ప్రత్యేకంగా సీఎం సహాయనిధికి 1 కోటి, తెలంగాణ సీఎం సహాయనిధికి 1 కోటి, మొత్తం 6 కోట్లు ఇచ్చాడు. 6 రూపాయలు ఇచ్చావా నువ్వు? చెప్పు, 6 రూపాయలు ఇచ్చావా? పవన్ కళ్యాణ్ ఎక్కడా? ఈ 6 కోట్లు అప్పుడు మాట్లాడు పవన్ కళ్యాణ్ ఎక్కడా అని. ఒక్కటి మాత్రం నిజం, పవన్ కళ్యాణ్ గారు ఎవ్వరికి తెలియకుండా గుప్తదానాలు చేస్తారు, సహాయ సహకారాలు అందిస్తారు. ఇదే నిజం. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అనేదానికి ఇదే నిజం. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అనేదానికి ఇదే నా సమాధానం. జై హింద్.